హలో ఫ్రెండ్స్, కింద ఉన్న లైక్ బటన్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ బటన్ కొట్టేసేయండి అండ్ వీడియోని ఎండ్ వరకు చూడండి. Let's go to the content.
Hello friends, ఈరోజు మనము వయనాడ్ గురించి మాట్లాడుకుందాం. వయనాడ్లో ల్యాండ్ స్లైడ్స్ వచ్చిన తర్వాత చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పుడు ల్యాండ్ స్లైడ్స్ రాకముందు ఇలా ఉండేది, ల్యాండ్ స్లైడ్స్ వచ్చిన తర్వాత ఇలాగ అయిపోయింది అనమాట వయనాడ్ వచ్చేసి. సో మనకిప్పుడు వయనాడ్లో జరిగిన దానికి చాలా మంది డొనేషన్స్ అయితే ఇచ్చారు మన సెలబ్రిటీస్. సో ఎవరెవరు ఏ సెలబ్రిటీస్ ఎంతెంత డొనేషన్ ఇచ్చారో మనం చూద్దాం ఇప్పుడు. జ్యోతిక గారు, సూర్య గారు అండ్ కార్తీ గారు ముగ్గురు కలిసి 50 lakhs donation అయితే ఇచ్చారు CM relief fund Wayanad land slide కి. నెక్స్ట్ వచ్చేసి ఫహద్ ఫాజిల్ గారు అండ్ నజీరియా గారు 25 lakhs అనేది అయితే డొనేట్ చేశారు వయనాడ్ ల్యాండ్ స్లైడ్ కి. నెక్స్ట్ వచ్చేసి నయనతార గారు అండ్ విఘ్నేష్ శివన్ గారు 20 lakhs అయితే డొనేట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి టొవినో థామస్ గారు 25 lakhs అయితే డొనేట్ చేశారు. తమిళ్ స్టార్ మన విక్రమ్ గారు వచ్చేసి 20 lakhs అయితే డొనేట్ చేశారు. అండ్ మమ్ముట్టి గారు అండ్ మమ్ముట్టి గారు అబ్బాయి దుల్కర్ సల్మాన్ గారు ఇద్దరు కలిసి 35 lakhs అయితే డొనేట్ చేశారు. నెక్స్ట్ మనం మెయిన్ గా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంది అంటే mohan lal గారు. mohan lal గారు అయితే పర్సనల్ గా వెళ్ళి అటు వయనాడ్ వెళ్ళి అక్కడ అందరినీ పరీక్షించి అసలు ఎలా ఉంది ఏంటి అని చెప్పి చూసి అక్షరాల 3 కోట్లు అంటే 3 crores అనేది అయితే డొనేట్ చేశారు mohan lal గారు. నెక్స్ట్ వచ్చేసి రష్మిక మందానా గారు 10 lakhs అయితే డొనేట్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి allu arjun గారు అయితే 25 lakhs అయితే డొనేట్ చేశారు. మలయాళం సైడ్ అయితే allu arjun గారిని చాలా ఓన్ చేసుకుంటారు, మల్లు అర్జున్ అని పిలుచుకుంటారు. నెక్స్ట్ వచ్చేసి 10th అదే chiranjeevi గారు అండ్ ramcharan గారు ఇద్దరు కలిసి కోటి రూపాయలు అయితే డొనేట్ చేశారు. 1 crore rupees అనేది డొనేట్ చేశారు వయనాడ్ రిలీఫ్ ఫండ్ కోసము. మనం వయనాడ్లో చాలా ధ్వంసం అయింది. నెక్స్ట్ వచ్చేసి వయనాడ్లో చాలా మంది చనిపోయారు అండ్ చాలా మందికి ఇంజురీస్ అయితే అయ్యాయి, చాలా ఇల్లు కూలిపోయాయి. సో ఉండడానికి చాలా మందికి ఇల్లులు కూడా లేవు ఇప్పుడు. సో మనము సపోర్ట్ చేద్దాం వయనాడ్కి and we pray for Wayanad. అంతా మంచి జరగాలని కోరుకుందాము. And thanks for watching till now and please subscribe and comment. Thank you very much friends.